గారు అంటున్నారు. అంటే కేవలం ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో దానికి రద్దాంతం చేయవలసిన అవసరం లేదు. విజయశాంతి గారు తనకు సంబంధించిన ఏదైతే చిన్న చిన్న పనుల బట్టి కొంచెం లేట్ అయినప్పటికీ అది అక్కడికి చేరలేకపోతున్నామని చెప్తున్నారు. ఈ విషయంపై ఇంకోటి ఏంటంటే దత్తాత్రేయ గారు చాలా క్లియర్గా అన్నారు అదొక రెడ్ల పార్టీ అని. దీని మీద ఏకీభవిస్తున్నారండి శేష్ గారు?
ఏ ఇప్పుడు అంటే వాళ్ళు పార్టీ ప్రతినిధులు కాబట్టి పార్టీలకు సంబంధించినట్టు పార్టీ లైనప్ లోనే మాట్లాడాల్సి ఉంటుంది. బట్ వాస్తవాలు ఏంటి అంటే ఒక కీలకమైనటువంటి నామినేషన్ ఫైలింగ్ కదా, ఎన్ని సమస్యలు ఉన్నా ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నా ఈ ప్రోగ్రామే పెట్టుకోవాల్సి ఉంటుంది.
Yes,
ఈ ప్రోగ్రామ్ తర్వాతనే మిగతా ప్రోగ్రామ్స్ పెట్టుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి.
exactly.
కాబట్టి ముగ్గురిని కలిపి నామినేషన్ వేసి ఉంటే అది ఒక గుడ్ సైన్ గా ఉండేది. అట్లా కాకుండా ఖచ్చితంగా ఇప్పుడు విజయశాంతి తన తన నామినేషన్ ను తీసుకోవటంలో ఇక్కడ ఇక్కడ నాయకత్వ ప్రమేయం లేదు అనేటటువంటి ఒక అపోహలో లేకపోతే ఒక అభిప్రాయాలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇది దాన్ని మరింత బలోపేతం చేస్తుంది కదా.
Yes
కాబట్టి అట్లాంటి అపనమ్మకాలకు అట్లాంటి విమర్శలకు తావివ్వకుండా ఆ రాష్ట్ర congress పార్టీ నాయకత్వమే ముగ్గురిని కలిపి తీసుకుపోయి నామినేషన్ వే వేయించుంటే బాగుండేది అనేదే. అక్కడ విమర్శకేమి ఉండదు కానీ బట్ ప్రతి అంశాన్ని రాజకీయ కోణంలో చూసినప్పుడు అలాంటి రకాలైనటువంటి విమర్శలు వస్తాయి. సరే, ఒకవేళ విజయశాంతి గారు లేట్ అయి ఉంటే ఆ వివరణ విజయశాంతి గారు ఖచ్చితంగా ఇస్తారు. వస్తున్నటువంటి విమర్శలకు, మీడియాలో వస్తున్నటువంటి విమర్శలకు తను వివరణ ఇచ్చేటటువంటి క్రమంలో నేను లేట్ అయ్యానని అంటారు. కానీ ఆ విధమైన వాతావరణం, ఆ విధమైన పరిస్థితి ఉందా అనేటటువంటి ఒక సందేహాలు అయితే ఖచ్చితంగా రాజకీయాల్లో వస్తాయి. ఇదొకటి. రెండోది ఏంటంటే congress రెడ్ల పార్టీ, టీడీపీ కమ్మల పార్టీ, బీఆర్ఎస్ పార్టీ వెలమల పార్టీ అని అనటంలో ఏ విధమైన సందేహాలు ఉన్నాయి? ఎందుకు ఉండకు ఎందుకు అభ్యంతరాలు ఉండాలా? congress పార్టీకైనా, బీఆర్ఎస్ పార్టీకైనా, లేకపోతే బీజేపీ పార్టీకైనా, లేకపోతే టీడీపీ పార్టీకైనా ఖచ్చితంగా వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు వల్లనే కదా ఆ విధమైనటువంటిది వస్తుంది.
yes
మీరు చూడండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పదహారు మంది ముఖ్యమంత్రులు వ్యవహరిస్తే పదకొండు మంది ఒకే సామాజిక వర్గం నుంచి వచ్చారండి. ఆ పదకొండు మంది కూడా ఒకే పార్టీ నుంచి ముఖ్యమంత్రులుగా అవుతారండి.
yes.
బట్ ఆ విధమైన ముద్ర వేసుకున్నది వాళ్లే, ఆ విధమైన ముద్ర వేయటానికి అవకాశం కల్పించినటువంటిది వాళ్లే.
yes
కాబట్టి ఇప్పుడు మీరు రెండు రెండు సార్లు తెలంగాణలో ఒక దశాబ్ద పాఠం పాలిస్తే ఎవరి ఆధిపత్యంలో తెలంగాణ ఉంది, వెలమల ఆధిపత్యంలో ఉంది అనేటటువంటి అభిప్రాయం వాళ్లే కల్పించారు కదా.
వాళ్ళే కలిపి. Yes,
పదిహేడేళ్లు టీడీపీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ని పరిపాలిస్తే ముఖ్యమంత్రులు అందరూ అయింది నాదెండ్ల భాస్కర్ రావుతో సహా ముఖ్యమంత్రులు అయింది ఆ సామాజిక వర్గం నుంచే కదా.
exact.
కాబట్టి వాళ్ళు ఆ విధమైన అభిప్రాయం కల్పించే విధంగా వాళ్లే ప్రవర్తించారు. కాబట్టి ఇవాళ చూడండి, మంత్రివర్గంలో పన్నెండు మంది ఉన్నారు, ఇంకొక ఆరుగురికి అవకాశం ఇవ్వాలా? పన్నెండు మందిలో ఎంత ఎంతమంది ఒకే సామాజిక వర్గం నుంచి ఉన్నారండి?
Yes.
ఆ ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకైతే లంబాడా వర్గం నుంచి ప్రాతినిధ్యమే లేదు. బీసీలకు నలభై ఆరు నలభై రెండు శాతం మీరు రిజర్వేషన్ ఇద్దామని మీరు చిత్తశుద్ధి ఉన్నప్పుడు మంత్రివర్గంలో వేయండి. అరే మీరు MA ఎమ్మెల్యేలలో ప్రతి నియోజకవర్గానికి, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఇద్దరు ఎమ్మెల్యేలు ఇస్తామన్నారు, ఎక్కడిచ్చారండి?
yes yes
ఒక బా ఒక congress పార్టీ నుంచి గెలిచిన బీసీ ఎమ్మెల్యేలు నూట పంతొమ్మిది మందిలో ఎనిమిది మంది ఉంటారా?
yes.
ఎనిమిది మంది ఉంటారా ఇంత పెద్ద సామాజిక వర్గం? మీరే చెప్తున్నారు కదా, మీ యాభై ఆరు శాతం ఇచ్చాము, బీసీలు యాభై ఆరు శాతం ఉన్నారని మా లెక్కలో తేలింది, మా కులగణన సర్వేలో తేలింది అని అంటే యాభై ఆరు శాతం మేరకు మీరు అవకాశాలు భవిష్యత్తులో ఇస్తామని ప్రామిస్ చేయండి, ఇస్తామనే నమ్మకాన్ని కల్పించండి. గతంలో ఇయ్యలేదు కదా. ఈ ఇయ్యలేనటువంటి సందర్భంలోనే మీ పైన ఆ విమర్శలు వస్తున్నాయి.
Yeah
ఆ విమర్శలను పోగొట్టుకునేటటువంటి క్రమంలో మీరు చేతల్లో చూపించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది కదా.
right
రాబోయే రోజుల్లో మీరు నామినేటెడ్ పదవుల్లో, మంత్రివర్గంలో, ఎమ్మెల్యేలలో, రాజ్యసభ సభ్యుల్లో, వీటన్నిటిలో కూడా, మంత్రివర్గంలో వీటన్నిటిలో కూడా మీరు యాభై ఆరు శాతం ఇవ్వండి.
yes.
అప్పు అప్పుడే కదా మీ చిత్తశుద్ధి బయటపడేది.
Okay Roy గారు రాయ్ గారు
కాబట్టి వాళ్ళు ఏదో ఇవాళ ఇవాళ కులగణన చేయటం congress పార్టీ తీసుకున్నటువంటి ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం.
ఎగ్జాక్ట్లీ.
కులగణనలో తప్పులున్నాయని మేమంటే దాన్ని మా పైన విమర్శలు చేసే బదులు ఆ తప్పులను సరి చేసుకోకపోవటం మీ మిస్టేక్.
ఎస్.
రెండోది, మీరు మీరు ఇప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ లో నలభై రెండు శాతం ఇస్తామన్నారు, కానీ నలభై రెండు శాతం బిల్లు బట్టి మేము కేంద్రానికి పంపించి కేంద్రంలో తీసుకొస్తామని అనలేదు కదా. బట్ ఒకటి ఏంటి అని అంటే congress పార్టీ తీసుకున్న లైనప్ ని, congress పార్టీ తీసుకున్న హిస్సేదారీ న్యాయాన్ని అభినందించాల్సిందే. ఎందుకంటే కేంద్ర స్థాయిలోనే రాహుల్ గాంధీ ఈ నిర్ణయం తీసుకున్నారు.
Right
ఎవరికి ఎంతో వాళ్ళకంత వాటా ఇవ్వాలి అనేది ఒక నిర్ణయం, దేశవ్యాప్తంగా కులగణన జరగాలనేటటువంటి నిర్ణయం తీసుకున్నారు.
right.
దాంట్లో అభ్యంతరాలు లేవు.
ఇంకొక
బట్ మీరు మీరు మాటలతో కాదు చేతలతోటి దాన్ని చూపించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఆ సమయం వచ్చిందనేది కదా మేము అనేది.
right Roy
ఇప్పుడు మల్లన్న విషయంలో కూడా మల్లన్న వెనకేసుకురావాల్సినటువంటి అవసరం మాకు లేదు. కానీ ఆ మీ పార్టీలో రెడ్లు పార్టీ లైనప్ దాటితే చర్యలు ఉండవు. కానీ ఒక బీసీ వాడు వచ్చి బీసీ వాదంతో లైనప్ దాటితే, లక్ష్మణ్ రేఖలు దాటితే ఇమీడియట్ గా చర్యలు ఉంటాయా?
right right I'm coming to you Roy Roy come on go ahead.
ఇదే చిన్నారెడ్డి మీద ఇదే చిన్నారెడ్డి క్రమశిక్షణ సంఘం చైర్మన్, ఇదే
Seshu గారు ఒకసారి ఇంకొక విషయం. రాయ్
ఇప్పుడు
చిన్నారెడ్డి క్రమశిక్షణ సంఘం చైర్మన్ వనపర్తిలో ఎమ్మెల్యే మేఘారెడ్డిని ఎన్ని ఇబ్బందులు పెడుతున్నాడు?
యా శేషు గారు ఓకే
ఆయనకు వర్తించదా ఈ ఫార్ములా?
ఓకే ఈ విషయంపై రాయ్ గారు మాట్లాడుతున్నారు.
వినండి వినండి శేషు గారు,
రాయ్ గారు చెప్పండి. రాయ్ గారు
congress పార్టీలో ఇరవై మూడు అంటే ఇరవై నాలుగో సంవత్సరం ఒక పది పదిహేను ఇరవై రోజులు ముప్పై రోజులు పార్టీ బీఆర్ఎస్ లో ఉన్నా నేను. congress పార్టీలో పుట్టి పెరిగిదే మీనాక్షి నటరాజన్ గారు. మేము ఎన్ఎస్ఏలో ఉన్నప్పుడు, పొన్నం ప్రభాకర్ గారు రాష్ట్ర అధ్యక్షురాలుగా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నేను ఖమ్మం జిల్లాలో కార్యదర్శిగా ఉన్నాను. congress పార్టీలో అందరికీ నోటీసులు ఇస్తారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఇచ్చారు, నాకు కూడా ఇచ్చారు. నాకు కూడా ఇస్తే నేను రెండు సార్లు ఇస్తే ఇదే రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడుతుంటే ఆయనకి ఇస్తే మంచి ఇట్లా ఇట్లా మాట్లాడుతుంటే అప్పుడు నాకు నోటీసులు వచ్చినాయి. నేను సమాధానం ఇచ్చా. అప్పుడు కోదండ రెడ్డి గారు క్రమశిక్షణ సంఘం చైర్మన్ సభ్యులు నేను ఇచ్చిన వివరణకు సంతృప్తి చెందారు. నన్నేం బహిష్కరించలే, సస్పెండ్ చేయలే. వెంకటరెడ్డి గారు కూడా మాట్లాడితే వెంకటరెడ్డి గారు కూడా అధిష్టానం షోకాజ్ నోటీసులు ఇచ్చిన తర్వాత వారు చెప్పే వేదికలు అధిష్టానం రాహుల్ గాంధీని కలిసి తర్వాత ఖర్గేని కలిసి చెప్పుకున్నారు, సమస్య పోయింది. అదే విధంగా చిన్న విభేదాలు చూడండి, మల్లన్నది తర్వాత చిన్నారెడ్డి గారు అంటున్నారు కదా క్రమశిక్షణ సంఘం, అవి అంత షోకాజ్ నోటీసులు ఇచ్చేంత కాదు. మల్లన్న చేసిన వైఫల్యాలు ఏంటంటే ఒకటి కాదు రెండు కాదు.
జీవో ట్వంటీ నైన్ అనేది దాదాపు పంతొమ్మిది రాష్ట్రాల్లో అమలవుతుంది. తెలవకుండా ప్రభుత్వాన్ని ఎవడో చెప్పిండని ఇరుకున పెట్టే విధం కాదు. శాస్త్రీయత ఉండాలి విమర్శలో కూడా, ఒక సద్భావన ఉండాలా. ఎవడో విమర్శించడం మనం విమర్శిస్తామంటే ఒక అధికార పార్టీ ఎమ్మెల్సీవి ఏదైనా ఉంటే నాలుగు గోళ్ళ పోయి చెప్పు, అంతేగాని పంతొమ్మిది రాష్ట్రాల్లో పక్క రాష్ట్రంలో అమలై సుప్రీంకోర్టు తీర్పు ఉల్లంఘించకుండా సామాజిక న్యాయం చేసే జీవోని దాన్ని ఎట్లా తప్పంటావు నువ్వు? పదిహేడు వేల మంది బీసీలు మెయిన్స్ రాశారు, ఇప్పుడు దానికి ఏం సమాధానం చెప్తారు మీరు? ఓసీలు ఓసీల కోసమే ఎగ్జామ్ అన్నారు, ఆ రోజు క్షమించింది. ఆ తర్వాత మళ్ళీ ఏం చేసిండు, చింపేసిండు బీసీ కులగణన దాన్ని నివేదికను ఎట్లా చింపుతావు నువ్వు? ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా ఉన్న అధికార పార్టీ తప్పు కదా, చింపడమే కాకుండా ఉచ్చబోసి తగలబెట్టండి అన్నాడు. ఎంత అసలు అసభ్యకరమైన బూతు మాట అది. అండ్ నువ్వు రాజకీయాల్లో నువ్వేదో సాధించాలనో ఇంకేదో లక్ష్యం ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కాదది అనుకోవచ్చు. ఓ కుల పునాదుల మీద ఒక నీతిని కానీ జాతిని కానీ నిర్మించలేమని అంబేద్కర్ చెప్పాడు. కులాలకు న్యాయం చేయండి అని రాహుల్ గాంధీ కూడా వస్తాడు, పోరాటం చేస్తాడు. ఆ కులాన్ని పట్టుకొని నాకు ఇంతున్నారు నేను ముఖ్యమంత్రి అయితా అని కలగనొద్దు. కుల సమగ్రాభివృద్ధి కోసం నిజంగా నీ త్యాగమేంది, నీ కొట్లాడేంది? నువ్వు ఎప్పుడైనా ఇప్పుడు అకస్మాత్తుగా అన్నప్రసన్న రోజు ఆవకాయ కావాలా, నేను ఇప్పుడే ఎమ్మెల్సీ కావాలి, ఇప్పుడే ముఖ్యమంత్రి కావాలా, బీసీ జనాభాను చూపించుకొని నేను ముఖ్యమంత్రి కావాలని కొట్లాడినట్టుంది తప్ప బీసీల కోసం నిజంగా చిత్తశుద్ధితో పోరాడినట్టు మల్లన్నలో ఎక్కడ కూడా కనపడలేదు మాకు.
Right
గతంలో వాళ్ళు తపస్సు ఋషి ఆర్ కృష్ణయ్య గారు లాగా కూడా పోరాటం చేయలేదండి. ఆయన అప్పుడే బీసీ లోన్ చేసుకుంటారా? అసలు నీ పోరాటం ఏంది, నీ నీ త్యాగం ఏంది? అసలు చేసిన తప్పు మల్లన్న. సమ congress పార్టీలో ఆత్మహత్యలు ఉంటాయి, హత్యలు ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మల్లన్న స్వయం కృపాద స్వయం కృపాదరాధం ద్వారా ఆయన ఆత్మహత్యను ఆయనే చేసుకున్నాడు, గొయ్యి దవ్వుకున్నాడు. కాబట్టి congress పార్టీ అందరినీ సమానంగా చూసి గుర్తుపెట్టుకోండి.
right
మాకు అధిష్టానం ఢిల్లీలో ఉంటది. కాబట్టి వివరణ ఇచ్చుకోకపోవడం ఎంత దౌర్భాగ్యం చెప్పండి. అప్పటికి కూడా క్షమిద్దాం అనుకున్నారు, ఇతర కులస్తుల్ని కూడా దూషించిండు. ఆర్ కృష్ణ గారు నేను చూసిన యూనివర్సిటీ నుంచి వారు నా బీసీలకు ఇది కావాలా, నాకు అన్యాయం జరుగుతుంది అన్నారే గాని వాళ్ళని ఇష్టం వచ్చినట్టు అవతల వాళ్ళని మాట్లాడలేదు, తప్పది. అంతేగాని ఈయన చేసిన ఒకటి కాదు రెండు కాదు, అట్లా ఆ విధంగా పార్టీ ప్రతిష్టను భంగం కలిగించుకుంటూ ప్రభుత్వానికి ప్రతిష్టకు భంగం కలిగిస్తూ పార్టీ ప్రతిష్టకు భంగం కలిగిస్తే ఎవరు ఊరుకుంటారండి?
right
ఎంతకాలం ఊరుకుంటారు? నువ్వు బయటికి పోయి మాట్లాడుకో, ఇప్పుడు మాట్లాడుకో, మాకు ఇబ్బందే లేదు. నీకు వివరణ ఏమన్నా ఇవ్వు. పెద్ద పెద్ద నాయకులే congress పార్టీలో వివరణ ఇచ్చుకున్నారు.
right
ఆ నువ్వు మాట్లాడితే రెడ్లకు ఒక న్యాయం, బీసీలకు ఒక న్యాయం. ఎవరు చెప్పారు మీకు రెడ్లకు ఒక న్యాయం బీసీలకు ఒక న్యాయం అనేది? రెడ్ల పార్టీ అదేమన్నా? రాహుల్ గాంధీ ఏ కులం, రాహుల్ గాంధీ ఏ మతం? వాళ్ళు కులాలు మతాలు చూడరండి, వాళ్ళు గుర్తుపెట్టుకోండి. సామాజిక న్యాయం చేయాలి, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి మతం మాది, దేశంలో ఉన్న ప్రజలందరి కులం మాది అని భావనలో ఉండబట్టి ఈ రోజు రాష్ట్రాల వివిధ రాష్ట్రాల్లో అశోక్ గెహ్లాట్ కానివ్వండి, మన కర్ణాటకలో కానివ్వండి, వేరే రాష్ట్రాల్లో కానివ్వండి, ముఖ్యమంత్రులు బీసీలు అయినరు.
right right
ఇవాళ వీళ్ళు congress పార్టీకి చెప్తారు పాఠాలు, బీసీలకు న్యాయం, బీసీలకు రేపు పొద్దున సర్వ అధికారాలు ఇవ్వబోతుంది congress పార్టీ.
Okay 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 right okay okay yeah
రాష్ట్రంలో అన్ని హక్కులు నలభై రెండు శాతం అంటే చూడండి అమలై తీరుతుంది. అది దానికి సహకరించాలే గాని కావాలని చెప్పి నాయకుడు కావటం కోసం, మల్లన్న లీడర్ కావటం కోసం బీసీలను ఉపయోగించుకుంటాడు.
Roy గారు ఒకసారి ఓకే రైట్ ఒకసారి శేషు గారి దగ్గరికి వెళ్దాం.
చిత్తశుద్ధి కాదు.
రాయ్ గారు, శేషు గారు, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో తీన్మార్